చిట్టీల పేరుతో ఘరానా మోసానికి పాల్పడిన సంఘటన శంషాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆలస్యంగా వెలుగు చూస్తుంది. శంషాబాద్ పట్టణంలోని ఆర్మీనగర్లో నివాసం ఉంటున్న మలెమోని సురేందర్, అతని భార్య కవిత చిట్టీలు వేసిన వారికి డబ్బులు చెల్లించకుండా తమ ఇంటికి తాళం వేసి పరారు కావడంతో గత్యంతరం లేక బాధితులు శంషాబాద్ ఆర్జీఐఏ పోలీసులను ఆశ్రయించారు. ఆర్జీఐఏ ఇన్స్పెక్టర్ బాలరాజు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. నిందితుల ఆచూకీ తెలుసుకుని అరెస్ట్ చేయడానికి ప్రత్యేక బృందాన్ని రంగంలోకి దించినట్టు తెలిపారు. సంఘటనకు సంబంధించి బాధితుడు Mancharla Srinivas T V five reporter R G I A inspector Balaraju తెలిపిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. శంషాబాద్ కు చెందిన వలెమోని సురేందర్ ముదిరాజ్ గత పాతిక సంవత్సరాలుగా లైసెన్స్ లేని చిట్టీల వ్యాపారం చేస్తున్నాడు. స్థానికులు కావడంతో అతన్ని నమ్మి అనేక మంది తమ కష్టార్జితాన్ని చిట్టీల రూపంలో అతని వద్ద జమ చేశారు. గత కొన్ని రోజులుగా పథకం ప్రకారం చిట్టీదారులు ఇక డబ్బులు చెల్లించకుండా ముఖం చాటేస్తున్నాడు. తనకు ఉన్న ఆస్తులను గుట్టుచప్పుడు కాకుండా విక్రయించాడు. తన ఇంటిని సైతం బ్యాంకులో తనఖా పెట్టి పెద్ద ఎత్తున రుణాలు తీసుకున్నాడు. దాదాపు గత మూడు నాలుగు నెలలుగా చిట్టి డబ్బులు చెల్లించాలని గ్రూప్ సభ్యుల నుంచి ఇక ఒత్తిడి పెరిగింది. దీనికి అతడు ముందుగా వేసుకున్న పథకం ఇక ప్రకారం తన ఇంటికి తాళం వేసి భార్యతో కలిసి పరారీ అయినట్లు బాధితులు శ్రీనివాస్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. రాజేంద్ర నగర్ ఇన్స్పెక్టర్ బాలరాజు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. నిందితులను పట్టుకోవడం కోసం ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అతని బ్యాంకు ఖాతాలను సీజ్ చేసినట్లు తెలిపారు. ఆర్బీ నగర్ లో ఉన్న ఇల్లు అమ్మకుండా సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఫిర్యాదు పత్రం నమోదు చేయడం జరిగిందని వివరించారు.
మా దగ్గరికి శ్రీనివాస్ అని ఇక్కడ లోకల్లో మధురానగర్లో ఉండే రిపోర్టర్ మా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన వ్యక్తిగతంగా ఆయన తర్వాత వాళ్ళ అత్త, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఇక్కడ శంషాబాద్లో సురేందర్, కవిత అనే ఒక ఇద్దరు ఉంటారు. వాళ్ళు ఇక్కడనే సొంత ఇల్లు, వాళ్ళు ఇక్కడ నేటివ్ శంషాబాద్కి సంబంధించిన వాళ్ళు. గత కొంతకాలంగా చాలామంది దగ్గర చిట్టీలు వీళ్ళు వేసుకోవడం జరిగింది. వీళ్ళు చిట్టీలు నడిపిస్తారు. అదే క్రమంలో ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి కూడా దగ్గర దగ్గర అతను వాళ్ళ అత్త కలిసి ఇరవై ఎనిమిది లక్షలకు కొన్ని చిట్టీలు వేయడం జరిగింది. అందులో ఆల్మోస్ట్ చిట్టీలన్నీ అయిపోయినాయి. ఆల్రెడీ దగ్గర దగ్గర మూడు నెలల నుంచి డబ్బులు ఇస్తా ఇస్తా అని వాళ్ళకి ఇంకా డబ్బులు ఇస్తలేడు. అదే క్రమంలో రీసెంట్గా ఈ టెన్ డేస్ బ్యాక్ ఈ సురేందర్, కవిత వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కూడా వాళ్ళిద్దరు కూడా ఇంటికి తాళం పెట్టి వాళ్ళ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని పారిపోవడం జరిగింది. ఆయన ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా కేసు నమోదు చేయడం జరిగింది. ఇంకా మిగతా వాళ్ళు బాధితులు కూడా చాలామంది ఉన్నారని చెప్తున్నారు. వాళ్ళు ఎవరన్నా ముందుకొచ్చి మాకు ఇంకా కంప్లైంట్ ఏమన్నా ఇస్తే, మాకేమన్నా ఇస్తే వాళ్ళ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేస్తాం. దానికి సంబంధించి కూడా కేసు నమోదు చేస్తాం. అతన్ని అక్యూడ్ని ఇప్పుడు ట్రేస్ చేసే పనిలో ఉన్నాం. అక్యూడ్ని పట్టుకుంటాం. ఆయనకు సంబంధించిన ఈ అకౌంట్స్ కానీ తర్వాత రిమైనింగ్ ప్రాపర్టీస్ అన్నిటికి కూడా లెటర్ పెట్టడం జరిగింది. ఈ కేసు దర్యాప్తులో ఉంది.